Hi Nainika, good morning. Good morning పెట్టు.
రాలేదు.
గుడ్ మార్నింగ్ కిస్ పెట్టు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, ఫ్రెండ్స్కి నోటితో చెప్పు. Hi friends,
Hi friends, bye friends.
bye friends. ఇప్పుడు నేను పడుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎంజాయ్ చేసావా ఊర్లో? బాగా ఎంజాయ్ చేసావా?
మమ్మీ.
ఉండు, నువ్వు hi.
Hi hi.
Hi, hello.
Hello, ఇదిగో పచ్చిమిర్చి.
సరే.
ఇగో నువ్వు అక్కడ నర్సీపట్నంలో ఎగ్జిబిషన్కి వెళ్తే నువ్వు అక్కడ జైంట్ వీల్ ఎక్కితే నీకు భయం వేయాలి, నీకు భయం వేసింది. పెద్దమ్మ నాకు పెద్దమ్మ నాకు భయం వేయాలి. అయితే
ఇక్కడ జైంట్ వీల్ నీకు భయం వేసిందా?
నేను కూర్చున్నా, రాగింది కూర్చున్నా కూడా. అక్కడ హ్యాండ్ వీల్స్ ఉంటాయి కదా, అవి అలా పట్టుకున్నా. అయితే కొంచెం సేపు ఫాస్ట్ నాకు అది పైనకి వెళ్తుంది కదా, పైనకి వెళ్తేనే భయం వేస్తుంది.
అవును, పైకి వెళ్తేనే భయం వేస్తుంది.
అయితే నేను తర్వాత నేను
మొత్తానికి అయితే సమ్మర్ హాలిడేస్ ఇచ్చిన వెంటనే మా వారు నైన్కని తీసుకుని మా అత్తయ్య గారు వాళ్ళ ఊరు అయితే వెళ్ళారు కదండి. సో ఇంక ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చారనమాట. సో వచ్చిన వెంటనే రాజమండ్రి విశేషాలు, అలాగే ఏమేం ప్లేసెస్కి తిరిగింది అవన్నీ కూడా ఇంకా ఒకదాని తర్వాత ఒకటి నాన్ స్టాప్గా చెప్తూనే ఉన్నది. సో ఇలా ఇలా ఇంటి గుమ్మం ముందు డోర్ అదంతా కూడా నాక్ చేశారో లేదా ఇలా ఓపెన్ చేసేటప్పటికల్లా వచ్చి నన్ను హగ్ చేసేసుకుందండి. ఆ యొక్క ఫీల్ అనేది నేను ఫీల్ అయ్యి ఎన్ని రోజులు అయితే అయిపోయిందో, అసలు ఎప్పుడూ లేదు కదా నన్ను వదిలి. సో చాలా ఎమోషనల్గా అయితే ఫీల్ అయిపోయాను. అండ్ ఇక్కడైతే నైనిక ఎగ్జిబిషన్లో జెయింట్ వీల్ అదంతా కూడా ఎక్కిందంట. ఆ ఎక్స్పీరియన్స్ అదంతా కూడా నాతో షేర్ చేస్తుంది. Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. మా పాప నైన్కా అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ అయింది వచ్చేటప్పటికి. సో ఇంకా వాళ్ళ డాడీ ఇద్దరు అయితే ఫుల్గా అయితే పడుకుని ఇందాకే నిద్ర లేసారనమాట. సో ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి అలాగే బ్రేక్ఫాస్ట్ వీళ్ళ గురించి అని చెప్పి తయారు చేసేసి, ఇంకా లేచింది కదా బ్రష్ చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేసింది అనమాట. అండ్ ఇప్పుడు మెయిన్గా ఏంటంటే వీళ్ళు రాజమండ్రి నుంచి కొన్ని థింగ్స్ అయితే తీసుకొచ్చారు అత్తయ్య గారు వాళ్ళు, కొన్ని పంపినవి, అలాగే అక్కడ కొన్ని పర్చేస్ చేసినవి అవన్నీ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా జస్ట్ నేను మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి ఇంకా కూర్చున్నాను అనమాట. ఓ పక్కన ఆల్రెడీ బట్టల వాషింగ్ అవన్నీ కూడా వేసాను. ఇన్ని రోజులు ఏంటంటే నేను మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర అలా ఉన్నానన్నమాట. సో అందు గురించి అని చెప్పి బట్టల వాషింగ్ అదంతా కూడా ఇంకా అక్కడ ఏం చేయించుకోలేదు. ఇంకా ఎలాగో వస్తాం కదా అని చెప్పేసి ఇప్పుడు ఎలాగో ఎండాకాలమే కదండి, ఇంకా ఇంట్లోనే వాష్ చేద్దాము. అండ్ ఊరు నుంచి వచ్చేటప్పుడు వీళ్ళ బట్టలు కూడా ఉంటాయి కదా వాషింగ్కి, సో అవన్నీ కూడా వాష్ చేసేసడానికి అని చెప్పి ఇందాకే వాషింగ్ మిషన్ అదంతా కూడా వేసాను అనమాట. సో అది సంగతి. బ్రేక్ఫాస్ట్ చేసేసావా?
సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది.
Idli
ఇంకా ఈలోగా అయితే నేను స్నానం చేశాను అనమాట. తనకు బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా పెట్టేసి.
two idli.
and Two ఇడ్లీసా సరిపోద్దా? ఓకే, ఇంక అంతే. ఎండలు అవన్నీ కూడా ఎక్కువ ఉంటున్నాయి కదండి, అసలు ఫుడ్ మీద ఇంట్రెస్ట్ వెళ్ళదు. ఎప్పుడన్నా సరే ఇంకా లిక్విడ్స్ బాగా తాగాలనిపిస్తూ ఉంటుంది. సో అదనమాట మొత్తానికి. ఇంకా ఏంటంటే మీకు వీడియో అవన్నీ కూడా రికార్డ్ చేయాలి అనుకుంటే ఏసీ ఆన్ చేసుకోకూడదు, ఫ్యాన్ అదంతా కూడా ఆన్ చేసుకోకుండా ఉంటేనే మీకు వాయిస్ అనేది క్లియర్గా అయితే వస్తుందన్నమాట. సో ఇంకెలా కూర్చున్నానో లేదో అప్పుడే స్వెట్టింగ్ అదంతా కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా గబగబా అయితే చూపించేస్తానండి. ముందుగా ఏంటంటే రాజమండ్రి నుంచి తీసుకొచ్చిన చిన్న రొయ్యలు అనమాట. యాక్చువల్లీ రొయ్యలు మన హైదరాబాద్లో కూడా దొరుకుతూ ఉంటాయి, కానీ మనకి ఇంత చిన్న రొయ్యలు అయితే దొరకవు అనమాట. ఎప్పుడో ఒకసారి దొరికితే దొరుకుతచ్చు. ఇంకా అందు గురించి అని చెప్పి ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా సరే ఇంకా కంపల్సరీగా రొయ్యలు వచ్చే ముందు రోజు నేను అన్ని బుర్రలు, తోకలు, లోపల నరాలు అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మార్కెట్లోనే తీయించేసుకుని అవి జస్ట్ ఫ్రై చేసేసుకుని తీసుకొచ్చేస్తూ ఉంటాం అనమాట. ఏసీ ట్రైనే కాబట్టి ఏమీ పాడవ్వవు. వచ్చిన వెంటనే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు కొంచెం ఒక గంట ముందు బయట తీసుకుని కుక్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇదైతే నిన్నే కొన్నారండి రొయ్యలు అవన్నీ కూడా మార్కెట్కి అదంతా కూడా వెళ్ళి. ఇవి చిన్న రొయ్యలు అనమాట. సో ఇంకా ఇదైతే కేజీ రొయ్యలు. కేజీ రొయ్యలు అంటే రెండు కేజీ రొయ్యలు అనమాట. సో రెండు కేజీల రొయ్యలకి మనకి కేజీ రొయ్యలు అంటే బుర్ర తోక అవన్నీ కూడా తీసేస్తే ఇంకా మనకి ఇందులో వాటర్ కంటెంట్ కూడా ఇంకేమీ ఉండదన్నమాట. ఆల్రెడీ ఫ్రై చేసేస్తాం కాబట్టి వాటర్ కంటెంట్ ఏమీ ఉండదు. దగ్గర దగ్గర ఒక వన్ కేజీ దాకా మనకి రొయ్యలు అవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇది ఎవరో ఇచ్చారంట ఈ యొక్క స్టీల్ బాక్స్ కూడా. ఇంకా అత్తయ్య గారు అయితే ఈ యొక్క స్టీల్ బాక్స్లో పెట్టించేసి పంపేశారు. ఇది ఇమీడియట్గా ఏంటంటే నేను ఇప్పుడు వెళ్ళి ఫ్రిడ్జ్లో అదంతా కూడా పెట్టేయాలి. అండ్ దాని తర్వాత ఏంటంటే అత్తయ్య గారు అయితే అల్లం అయితే పంపించారండి. చాలా ఎక్కువ అనమాట. నాకు ఇంట్లో కూడా ఉన్నది అల్లం కానీ బట్ పర్లేదు మరి పంపించారు కదా, ఆవిడకి కూడా ఎక్కువగానే ఉన్నట్టుంది. సో ఇంకా ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు కల్లా ఇంకా అయిపోతుందిలేండి. సో దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ అల్లం దాకా అయితే ఉన్నది. ఇలాంటి పెద్ద పెద్ద దిమ్మల్లా అయితే ఉన్నాయి. సో మొత్తం ఈ కవర్ అంతా కూడా అల్లమేనమాట. అండ్ దాని తర్వాత పచ్చిమిరపకాయలు కూడా పంపించారు. పచ్చిమిరపకాయలు ఏంటంటే ఇక్కడ మనకు కారానివి దొరుకుతాయి కానీ అత్తయ్య గారు వాళ్ళవి రాజమండ్రిలో అత్తయ్య గారు ఇలాంటి లావుగా ఉండేవి తెప్పించుకుంటూ ఉంటారు. చూస్తున్నారు కదా లావుగా అయితే ఉన్నది. దీని లోపల కండా ఉంటుంది, that spice అదంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో అత్తయ్య గారు ఎప్పుడు తీసుకున్నా సరే ఒక కేజీ అలా తెప్పించేసుకుంటూ ఉంటారు. కేజీ రెండు కేజీలు అలా అంటే తీసుకుంటూ ఉంటారు. ఇంట్లో నా దగ్గర ఉన్నాయి కానీ ఇంకా సరే అని చెప్పేసి నాకు కూడా కొన్ని అయితే పంపారు ఈ పచ్చిమిరపకాయలు కూడా. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మనం ఇలా పండుమిర్చిలు అవన్నీ కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇందులో కూడా కొన్ని పండుమిర్చిలు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తొడాలు తీసేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మెయిన్గా ఈరోజు ప్రాన్ కర్రీ ఏదన్నా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అవన్నీ కూడా చేసేసిన తర్వాత చూపించడం కన్నా ముందుగానే చూపించేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ప్రాన్స్ ఒకటే కన్నా తీసుకొని వచ్చిన ఐటమ్స్ అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసేద్దామని చెప్పేసి ఇంకా కూర్చున్నాను అనమాట. అండ్ దీని వీడియో అయిపోయిన తర్వాత బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేసి ఇంక వంట అదంతా కూడా చేసుకోవాలి. అండ్ దాని తర్వాత గవ్వలు అయితే కొన్నారండి. ఇవైతే బయట రెడీమేడ్ మనకు అమ్ముతూ ఉంటారు కదా, సో ఆ గవ్వలేనమాట. అంటే బెల్లంతో తయారు చేసిన గవ్వలు ఉంటాయి కదా, సో ఆ గవ్వలు అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఒక ఒక హాఫ్ కేజీ ఎంతో ఉంటాయి. చూస్తున్నారు కదా, హాఫ్ కేజీ పావు కేజీ ఎంతో ఉంటాయి. ఈ ప్యాకెట్ అదంతా కూడా ఎంత ఉన్నది. సో ఇంతకుముందు అయితే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మ చేసి పెట్టేదన్నమాట బెల్లం గవ్వలు అవన్నీ కూడాని. అండ్ దాంతోపాటు కొబ్బరి కొబ్బరి బూర్లు అవన్నమాట. సో ఇవి మొత్తం ఒక ఫైవ్ ఎన్నో ఉన్నాయండి. ఇవైతే అత్తయ్య గారికి చాలా ఇష్టం. రాజమండ్రిలో ఒక ప్లేస్ దగ్గర ఎక్కడో చేస్తూ ఉంటారు, చాలా చోట్ల చేస్తూ ఉంటారు. కానీ కరాచీలో రాజమండ్రి దేవీ చౌక్ దగ్గరే ఉంటుంది కరాచీ స్వీట్స్. అక్కడ చేసినవి అయితే కొబ్బరి బూరెలు చాలా ఇష్టము. సో ఇంక నాకు కూడా ఒక ప్యాకెట్ అయితే పంపించారనమాట. బాగుంటాయి టేస్ట్ కూడా, ఎక్కువ స్వీట్ ఉండదు, కమ్మ కమ్మగా తీ తీగా ఉన్నట్టు అయితే ఉంటుంది. ఇది ఒక ప్యాకెట్ అయితే పంపించారు. అండ్ దాని తర్వాత నేనైతే పూతరేకులు ప్యాకెట్ అయితే తీసుకురమ్మన్నానండి. ఇదైతే అదేంటి షుగర్దే తీసుకున్నారు. షుగర్ది మనకి డ్రై ఫ్రూట్స్ది అనమాట. సో ఇందులో అయితే ప్యాక్ ఆఫ్ టెన్ వస్తాయి అన్నమాట. మొత్తం చూస్తున్నారు కదా, ఇటు ఫైవ్ ఇటు ఫైవ్. ఇది ఎంత చక్రి?
One twenty.
One twenty rupees అనమాట. సో ఇందులో మీకు బెల్లంది కావాలంటే బెల్లంది కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది. బెల్లంది అయితే ఇంకా ఇలా విడిగా తీసుకున్నారనమాట.
బెల్లం,
అంటే నేను యాక్చువల్లీ పంచదారదే తీసుకోమని చెప్పేసి అన్నాను. సేఫ్ సైడ్ నేను ఇప్పుడు నేను మీకు చూపిస్తూ ఇవి కూడా నేను చూడడం కూడా ఇదే ఫస్ట్ అనమాట. సో బెల్లంది అయితే కొంచెం తక్కువ ఉన్నాయి పీసెస్, ఇలా బాక్స్లో అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇది కూడా డ్రై ఫ్రూట్స్దేనండి. అండ్ ఇది కూడా డ్రై ఫ్రూట్స్దే, ఇది పంచదారది, ఇది బెల్లంది అనమాట. టేస్ట్ బాగుంటాయి అనమాట. ఇలాంటివన్నీ ఊరెళ్ళేటప్పటికే గుర్తొస్తూ ఉంటాయి, ఇక్కడ దొరుకుతూ ఉంటాయి కానీ అంత నాకు అక్కడ టేస్టే నచ్చుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఇలాంటివన్నీ కూడా మా చిన్నప్పుడు రేకులు అవన్నీ కూడా వీధిలోకి అమ్మడానికి అయితే వచ్చేవారనమాట. వంద రేకులు నూట యాభై రేకులు అన్నట్టు తీసేసుకుని అమ్మమ్మ ప్రిపేర్ చేస్తూ ఉండేదన్నమాట. అవన్నీ కూడా చాలా మందికి ఈ యొక్క పేపర్ స్వీట్ అనేది చాలా ఇష్టం ఉంటుంది కదా, సో నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంత ముందు అయితే డ్రై ఫ్రూట్స్ అలా అయితే వేసి ఉండేవి కాదు, కానీ ఈ మధ్యన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి అయితే అమ్ముతూ ఉన్నారు. అండ్ దాని తర్వాత గంగరాజు పాలకోవా అనమాట.
కోవా, గంగరాజు.
సో ఇంకా ఇది కూడా, ఇది బెల్లంది ఉన్నది కదండి, ఇది కూడా గంగరాజు దగ్గరే. అండ్ ఈ యొక్క పూతరేకులు పంచదారది కూడా ఆ గంగరాజు పాలకోవా దగ్గరే తీసుకున్నారనమాట. అండ్ ఇక్కడైతే డైరీ ప్రోడక్ట్స్ లైక్ నెయ్యి అవన్నీ కూడా అమ్ముతారు. అండ్ ఇదైతే మా హస్బెండ్ గురించి తెచ్చుకున్నారు, కానీ క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగున్నదో పాలకోవా అదంతా కూడా ఫ్రెష్గా అయితే ఉన్నదన్నమాట. చూస్తున్నారు ఆ షైన్ అదంతా కూడా ఇంకా ఫ్రెష్గా చేశారు కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే ఉంటుంది. బాగుంది అసలు. ఒక్కటి తినేటప్పటికి మంచి స్వీట్, అలాగని స్వీట్ ఎక్కువగా ఉండదు, అలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందన్నమాట. ఇది ఎంత cost?
Half K G two seventy
Half K G half K G two seventy అంట, పర్వాలేదు.
K G five forty.
And దాని తర్వాత అక్కడే పొళ్ళు అవన్నీ కూడా తీసుకున్నారు. ఇడ్లీ కారపొడి, ఇది కూడా ఇడ్లీ కారపొడి. ఇడ్లీ కారపొడి ఎక్కువ తెమ్మన్నాను. సో ఇదైతే ఇడ్లీ కారపొడి మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నారు. అండ్ దాని తర్వాత కంది కారపొడి అయితే రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇవి కంది కారపొడి. అండ్ దాని తర్వాత నల్ల కారపొడి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నారు. దాని తర్వాత ఇదైతే నేను కావాలని తెప్పించుకున్నానండి.
పనసపట్టు
ఇది బ్రాండ్ అయితే గోదావరి అనమాట. సో గోదావరి వాళ్ళది ఏంటంటే మనకి పనస పొట్టు ఉంటుంది కదా, సో పనస పొట్టుతో పెట్టిన ఆవ ఆవపిండి అవన్నీ కూడా వేసి పెట్టిన పచ్చడి అనమాట. నాకు బయట పచ్చళ్ళు అవన్నీ కూడా తీసుకో, ఎప్పుడన్నా సరే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే పచ్చళ్ళు అవన్నీ కూడా వస్తాయి కదా. బయట పచ్చళ్ళు తీసుకునేటట్టు ఏంటంటే ఎక్కువగా సాల్ట్ నిలవ ఉండడం గురించి అని చెప్పి సాల్ట్ అదంతా కూడా వేసేస్తూ ఉంటారు కదా. సో అందు గురించి అని చెప్పి బయట పచ్చళ్ళు అవన్నీ కూడా కనీసం ట్రై చేయను. బట్ ఇది ఒకసారి అత్తయ్య గారు వాళ్ళు తెప్పించుకున్నారండి. చిన్న చిన్న పనస పొట్టులా కట్ చేసేసి దాంతో పచ్చడి అదంతా కూడా పెడుతూ ఉంటారు. సో ఇదైతే నేను తెమ్మన్నాను. ఇదైతే హాఫ్ కేజీ బాటిల్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది జాక్ ఫ్రూట్ అంటూ ఉంటారు చూడండి, అదనమాట. సో ఇదైతే హాఫ్ కేజీ ఇది. సో ఇంకా సేఫ్ సైడ్ ఎలాగో వెళ్ళారు కదా అని చెప్పేసి తెమ్మంటే ఇది తీసుకొచ్చారు.
మాగాయ.
అండ్ ఇదేంటంటే మాగాయ అనమాట, మామిడికాయ ఇది. ఇప్పుడు ఎలాగో సీజనే కాబట్టి పెడతారు కదా, ఇది కూడా గోదావరిది. అంటే ఇది ఎప్పుడు ట్రై చేయలేదు వీళ్ళ బ్రాండ్ దాంట్లోని. దోస ఆవకాయ పనసపట్టు ఆవదైతే నేను ట్రై చేశాను కానీ మాగాయ అయితే ట్రై చేయలేదు. బట్ వాళ్ళది ఏంటంటే ఉప్పు అదంతా కూడా మనం ఇంట్లో పచ్చళ్ళు ఎలా పెట్టుకుంటామో అలాగే ఉంటాయి కాబట్టి ఇదైతే తీసుకున్నాను. ఇదైతే మామిడికాయ ఇది మనకి మాగాయ అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను, ఇది కూడా ఫస్ట్ టైమే తీసుకోవడము. అండ్ దాని తర్వాత ఇది ములక్కాయ పచ్చడి, ములక్కాడ పచ్చడి అండి ఇది. ఇది వేరే కంపెనీ ఆంధ్ర ఫుడ్స్ అని చెప్పేసి ఇదైతే ఉన్నది. ఇదైతే నేను తెమ్మని చెప్పలేదు కానీ ఆయన తీసుకొచ్చారు. ఇదైతే బాటిల్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. దీని మీద సిక్స్టీ రూపీస్ అయితే రాసున్నది. అండ్ ఈ యొక్క పనసపొట్టు ఊరగాయ కూడా హాఫ్ కేజీ అని చెప్పేసి అన్నాను కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట హాఫ్ కేజీ. అలాగే మాగాయ తొక్కు పచ్చడి కూడా ఏంటంటే ఇది కూడా హాఫ్ కేజీ, ఇది కూడా one thirty five gram one thirty five రూపీసే. అండ్ దాని తర్వాత ఇది జనప్రియ వాళ్ళది దెబ్బకాయ పచ్చడి అండి. ఇదైతే గ్రామ్స్ టూ హండ్రెడ్ గ్రామ్సే సిక్స్టీ రూపీస్ అయితే ఉన్నది. సో ఇదైతే మనకి నిమ్మకాయ టేస్ట్లో అయితే వస్తుంది, నిమ్మకాయ పచ్చడి అదంతా కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రైడ్ పల్లీస్ అనమాట. నూనెలో ఫ్రై చేసేసి ఆ తర్వాత ఉప్పు కారం అవన్నీ కూడా వేస్తారు కదా అది. ఇదైతే సిక్స్టీ రూపీస్ అంటండి ఈ యొక్క బాక్స్ అదంతా కూడా. అండ్ దాంతోపాటు ఈ యొక్క టైం పాస్ బఠానీలు అనమాట. ఇవైతే నాకు చాలా చాలా ఇష్టం. ఎప్పుడన్నా సరే ఏదన్నా తినాలి అని అనుకునేటప్పటికల్లా ఇలాంటివి తింటూ ఉంటాను. సో మొత్తానికైతే ఇది ఒక చిన్న ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. అండ్ దాని తర్వాత మామూలువే ఇలాంటి చిల్లర చిల్లరగా ఉంటాయి కదా ఇలాంటి చిప్స్. ఇది కొంచెం పెద్ద ప్యాక్, నైన్కా స్నాక్స్లో అయితే తింటుంది, అదొకటి తీసుకున్నారు. అండ్ దాని తర్వాత ఎవరు ఈ మధ్యన ఏ కార్యక్రమం అయినా సరే గిఫ్టింగ్లు ఇస్తున్నారు కదా, సో రిటర్న్ గిఫ్ట్ల కిందన ఈ బాక్స్ అయితే ఇచ్చారండి. ఇందాక రొయ్యల బాక్స్ అదంతా కూడా చూపించాను కదా, అది కూడా కొత్త బాక్సే. రొయ్యలు అయితే అందులో వేసి పంపించేశారు. అండ్ దాని తర్వాత ఇది ఒక బాక్స్ అనమాట, బాగుంది స్టీల్ బాక్స్. ఎప్పుడన్నా సరే పెరుగు అదంతా కూడా తోడు పెట్టుకోవడానికి, దానికి ఏదన్నా కర్రీస్ డిష్ అవుట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పెద్ద సైజు కాదు చిన్న సైజు కూడా కరెక్ట్గా ఉన్నదన్నమాట బాక్స్ అదంతా కూడా. ఈ బాక్స్ కూడా పంపించేశారు. అండ్ దాని తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే పంపించారండి అత్తయ్య గారు అయితే. మొన్న యూకేకి వీళ్ళు వెళ్ళారు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఎప్పుడో, సిక్స్ మంత్స్ కూడా కాదు ఇంకా ఎక్కువే అయ్యింది, ఎయిట్ నైన్ మంత్స్ బ్యాక్ ఎప్పుడో యూకేకి వెళ్ళారు. యూకేకి వెళ్ళినప్పుడు జర్మనీ, స్విట్జర్లాండ్ ఇవన్నీ కూడా తిరిగారనమాట. అప్పుడు కూడా నేను మీకు వ్లాగ్లో అయితే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ వాళ్ళు అక్కడక్కడ ఏమేమి షాపింగ్ చేశారో అవన్నీ కూడా చూపించాను. సో అక్కడ ఏంటంటే నాకు కొన్ని మ్యాగ్నెట్స్ అవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇదైతే అత్తయ్య గారు ఇంకా ఇంకా పెట్టలేదంట ఫ్రిడ్జ్కి, ఇంకా ఇక్కడే ఉండిపోతుంది, తేజకి ఇష్టం కదా అని చెప్పేసి మ్యాగ్నెట్ అదంతా కూడా పంపించారనమాట. ఇది ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ బాగుంటుందండి, చూస్తున్నారు కదా. ఇలాంటిదే మాకు ఇంట్లో వాల్ క్లాక్ కూడా ఉంటుందన్నమాట, బాగుంటుంది. టింగ్ టింగ్ ఇలాగ హ్యాంగింగ్స్లా అయితే ఉన్నది, బాగుంది. ఇది ఫ్రిడ్జ్ అనే కాదు, మనం బీరువాకి దేనికన్నా సరే మనం స్టిక్ చేసుకోవచ్చు. సో అది. అండ్ దాని తర్వాత ఇంకోండి నైన్కి అయితే ఒకసారి బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే ఈ యొక్క కాఫీ సెట్ అనేది కొనుక్కున్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, four chairs and cups, mug, ఇదేంటంటే కప్ అండ్ సాసర్, అలాగే స్పూన్స్ అన్నమాట.
చూస్తుంది.
మొత్తం సెట్ అదంతా కూడా బాగుంది.
జగ్ జగ్
జగ్ అది
జగ్ చూస్తున్నారు కదా, అది కూడా జగ్స్, జగ్స్ అవి జగ్స్, చిన్న జగ్స్, ఇవి పెద్ద జగ్స్ అన్నమాట.
ఇవి కూడా జగ్స్ చిన్నవి చిన్నవి.
డైనింగ్ టేబుల్
పెద్ద జగ్గు డైనింగ్ టేబుల్
ఇదేమో డైనింగ్ టేబుల్. మరి ఇవి చైర్స్, నాలుగు చైర్స్ ఇచ్చారు కదా, సో అందు గురించి అని చెప్పి డైనింగ్ టేబుల్ అనమాట. బాగుంది కదా. సో ఎంత పడ్డది నాయని ఇది?
ప్లేట్స్ నాకు తెలియదు,
hundred.
Hundred హండ్రెడ్ రూపీస్ అనమాట.
అది మళ్ళీ స్పూన్స్ కప్స్
ఇదేంటంటే యాక్చువల్లీ రాజమండ్రిలోనే ఓపెన్ చేసేస్తాను అన్నది, కానీ నేనే అసలు మళ్ళీ పెట్టుకోవడం కష్టం కదా, సేమ్ ఇంకా ఇక్కడ వీడియో తీసేసుకున్న తర్వాత అప్పుడు ఆడుకుంది కానిలే అని చెప్పేసి ఇంకా అలాగా అనేటప్పటికల్లా జాగ్రత్తగా అయితే తీసుకొచ్చింది.
మళ్ళీ పెట్టుకున్నారు.
ఇప్పుడు వీడియో తీసేసాను కదా, ఇమీడియట్గా దానికి ఏం చేస్తే ఇంకా పీకేస్తుంది అనమాట, ఫుల్ ఆడుకుంటుంది. సో అదనమాట.
మమ్మీ మళ్ళా అక్కడ తీస్తే మనం లగేజ్ పెట్టాలి పట్టదు మళ్ళా.
మళ్ళీ ఇది ఓపెన్ చేసేస్తే లగేజ్లో పెట్టడానికి అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి నేను అన్నాను అనమాట. అందు గురించి అని చెప్పేసి అదైతే ఓపెన్ చేయలేదు. సో ఇంకా మొత్తానికైతే మా అమ్మగారు అయితే ఇంకా రాజమండ్రి నుంచి ఎలాగో హాలిడేస్ గురించి అని చెప్పి వెళ్ళింది కదా, సమ్మర్ హాలిడేస్కి ఒక వన్ వీకే వెళ్ళారులేండి. వెళ్ళైతే వచ్చేసారు కాబట్టి సో వాళ్ళు తీసుకొచ్చిన ఐటమ్స్ అవన్నీ కూడా చూపించాను అనమాట. సో ఇంకా ఇది ఒక వ్లాగ్ కిందనైతే వచ్చేసింది, ఒక చిన్న రాజమండ్రి షాపింగ్ ఏం చేసాము అవన్నీ కూడా ఒక చిన్న వీడియో కిందనైతే వచ్చేసింది. సో మీకు షేర్ చేసినట్లయితే ఇది యూస్ఫుల్ అయిన వీడియో ఏం కాదు, కానీ చాలా మందికి ఏం తెచ్చుకున్నారు అని ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదా, సో అందు గురించి అని చెప్పేసి ఇంకా షేర్ చేశాను అనమాట. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్ని కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends, love you all, take care, bye.
Bye bye friends, you all.
Bye friends, bye.